పెద్దపల్లి వ్యవసాయ మార్కెట్ వద్ద బీఆర్ఎస్ శ్రేణులు ఆందోళనకు దిగారు. పత్తి రైతులకు మద్దతు కల్పించాలని రాస్తారోకో నిర్వహించారు. ఈ కార్యక్రమంలో మాజీ మంత్రి కొప్పుల ఈశ్వర్, మాజీ ఎమ్మెల్యేలు పాల్గొన్నారు. రాజీవ్ రహదారిపై బైఠాయించి రైతులకు న్యాయం చేయాలని కోరారు. అధికార పార్టీ నేతలు, ట్రేడర్లు, సీసీఐ అధికారులతో కుమ్మక్కై రైతులను నిలువు దోపిడీకి గురిచేస్తున్నారని ఆరోపించారు.
ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం, దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం, ఇదే మీ రాజ్యం, ఇదే వద్దురా నాయనా కాంగ్రెస్ పాలన, వద్దురా నాయనా కాంగ్రెస్ పాలన, ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం, దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం, ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం, దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం. వద్దురా నాయనా కాంగ్రెస్ రాజ్యం, ఇదే మీ రాజ్యం, దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం, రైతుల రాజ్యం, ఇదే మీ రాజ్యం, దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం, దోపిడీ రాజ్యం, ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం, దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం, వద్దురా నాయనా కాంగ్రెస్ పాలన, వద్దురా నాయనా కాంగ్రెస్.
ఈరోజు రైతుల పరిస్థితి చాలా దారుణంగా తయారైంది. మరి ముఖ్యంగా పత్తి రైతులకైతే అసలు ఏం చేయాలో ఈ ప్రభుత్వ విధానాల వల్ల ఎక్కడికి పోవాలో తెలియనటువంటి పరిస్థితి దాపురించింది. ఒకవైపు ఏమో సిసిఐ వాళ్ళు విపరీతమైనటువంటి నిబంధనలు పెట్టి మరి తేమ శాతం పెంచి తర్వాత పన్నెండు క్వింటాలు కొనేదానికి బదులు ఏడు క్వింటల్లే కొంటామని రకరకాల నిబంధనలు పెట్టడం వల్ల ఈరోజు మరి జిన్నింగ్ మిల్స్ అన్ని కూడా సమ్మెలకు పోవడం జరిగింది. జిన్నింగ్ మిల్స్ సమ్మెలకు పోయిన తర్వాత మరి పత్తి ఎక్కడ అమ్మాలి, పత్తి కొనుగోలు కేంద్రాలన్నీ కూడా బంద్ చేయడం జరిగింది. ఇవన్నీ రైతులను చాలా ఇబ్బంది పెడతా ఉన్నాయి. అదే విధంగా ప్రభుత్వానికి అయితే ఏమాత్రం పట్టింపు లేదు. ఇలా ముఖ్యమంత్రి ఉన్నాడా లేడా, లక్షలాది మంది రైతులు ఇలా రోడ్లపైకి వచ్చేటువంటి పరిస్థితి ఎందుకు వస్తున్నది?